మనం ఎరిగిన వాడు నీ ఒక్కడివే కదా అంటాడు. కొట్టి గట్టిగా చప్పట్లు. చూడండి, ఎముకలు బాగలేకపోతే ఎముకలు ఎలా ఉన్నాయో ఎక్స్రే తీసి చెప్పగలడు. నరాలు బాగలేకపోతే నరాలు ఎక్స్రే తీసి చెప్పగలడు. గుండె బాగలేకపోతే గుండె ఎలా ఉందో ఎక్స్రే తీసి చెప్పగలడు. కిడ్నీలు బాగలేకపోతే కిడ్నీలు ఎలా ఉన్నాయో ఎక్స్రే తీసి చెప్పగలడు. హృదయం బాగోకపోతే హృదయాన్ని ఎక్స్రే తీసి ఏ డాక్టర్ చెప్పలేడు. తెలుసా మీకు? చెప్తాడా? కానీ హృదయం ఎలా ఉందో ఎక్స్రే తీసి చెప్పగలిగిన డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నేను ప్రకటిస్తున్న జీవం కలిగిన దేవుడు నజరేయుడైన యేసు ప్రభువారు. కొట్టిగడిగా చప్పట్లు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మానవుని హృదయము చెడిపోయిందని అందుకంటాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి అని ఎలా చెప్పగలిగాడు? ఆ పరమ డాక్టర్ ఒక్కడే చెప్పగలిగాడు. కానీ కిడ్నీలు పాడైపోయిందని ఏ డాక్టర్ని ఎక్స్రే తీసి చెప్పాడు? నరాల ప్రాబ్లం ఉందని ఎక్స్రే తీసి చెప్పాడు. కిడ్నీలు, ఊపిరితిత్తులు, గుండె బాగలేదని ఏ డాక్టర్ అని చెప్పగలిగాడు? కానీ ఏ డాక్టర్ అయినా నీ హృదయం బాగలేదు, నీ హృదయం మోసకరంగా ఉంది, నీ హృదయం కుళ్ళిపోయింది, నీ హృదయం చెడు.